హలో హాయ్ అండి అందరికీ, welcome to Sivaji Sana family.
అయ్యా నమస్కారం.
Thumbnail చూసారు కదా మీరు, చాలా రోజులకి introduction video చేస్తున్నాము.
my introduction video చేద్దామని ఈరోజు అయితే గట్టిగా ఫిక్స్ అయ్యా. చాలా రోజుల నుండి పెద్ద వీడియోలు ఏం చేయట్లేదు కదా, పెద్ద వీడియోలు ఎలా అయినా introduction video చేద్దామని ఈరోజు అయితే మీ ముందుకు వచ్చాం. తెలుసు కదా, తన పేరు సనా, నా పేరు శివాజీ.
సనా శివాజీ,
అందుకోసమనే టైటిల్ అది.
Sivaji Sana family అని పెట్టాము.
మా ఛానల్ నేమ్ కూడా Sivaji Sana family అని పెట్టాం. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒకడు పెద్దోడు, చిన్నోడు. ఇద్దరు పిల్లలు బాబులే, కానీ కొందరు ప్రొఫైల్ పిక్ చూసి చిన్న చిన్న బాబుని పాప అనుకుంటున్నారు.
అమ్మాయి అని అడుగుతున్నారు,
పాప అయితే కాదు, ఇద్దరు అబ్బాయిలే. మా అమ్మ పేరు బంగారమ్మ, మా నాన్న పేరు అయితే గురన్న. వీళ్ళు మా అమ్మ నాన్న. నాకు ఇద్దరు సిస్టర్స్ కూడా ఉన్నారు. చిన్న సిస్టర్ వచ్చేంచి దేవి, పెద్ద సిస్టర్ వచ్చేంచి మేరీ. వాళ్ళకి ఒకరికి పాప బాబు, ఇంకొకరికి కూడా పాప బాబు. నాకైతే ఇద్దరు బాబులు. ఇది మా ఫ్యామిలీ. ఇంకా మా ఊరు వచ్చేమో వైజాగ్ మాది. వైజాగ్ దగ్గరలో భీమిలికి దగ్గరలో చేపలపాడ అనే ఊరు మాది. ఇది మా ఊరు. అంటే ప్రాపర్గా వైజాగే, వైజాగ్ దగ్గరలో వైజాగ్ అనుకోండి, విశాఖపట్నం వైజాగ్. మేము చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఇంకా మీరు పెద్ద వీడియోస్ ఎందుకు చేయట్లేదు, లాంగ్ వీడియోస్ ఎందుకు చేయట్లేదని. లాంగ్ వీడియోస్ కొన్ని చేసాం, కొన్ని కారణాల వల్ల డిలీట్ చేయాల్సి వచ్చింది. లాంగ్ వీడియోస్ ఎందుకు చేయట్లేదంటే పిల్లలు, మేము లాంగ్ వీడియోస్ చేయకూడదని కాదు,
చేయడానికి అవ్వట్లేదు.
అవ్వట్లేదు. ఇప్పటి నుంచి లాంగ్ వీడియోస్ కొంచెం ప్రయత్నిస్తాం లాంగ్ వీడియోస్ చేయడానికి. ఇంకా ఎమోషనల్ వీడియోస్కి వస్తామంటే చాలామంది అడుగుతుంది, మీరు ఎమోషనల్ కామెడీ చేస్తున్నారు కదా, ఎమోషనల్ ఎందుకు ఎక్కువ చేయట్లేదంటే ఇద్దరున్న రీజన్స్. ఎమోషనల్ ఎందుకు చేయట్లేదు, ఎమోషనల్ అత్త కోడలు తిట్టుకోవాలి కదా, అక్కడ వస్తుంది ప్రాబ్లం. ఎందుకంటే ఒక్క డైలాగ్ చెప్పడానికి వీళ్ళిద్దరు తిట్టుకోవడానికి నవ్వుకునే ఉంటారు వీళ్ళు. ఇంకా ఇంకా ఎంత వాళ్ళకి బాగానే ఉంటుంది, మనకి కొంచెం టైం ఎక్కువైపోవడం వల్ల ఇంకా నాకైతే కోపం వచ్చేది. అందుకని వాళ్ళు నవ్వుకునే ఉంటారు. అందుకని ఎమోషనల్ వీడియోస్ చాలా తక్కువగా వస్తాయి, అంటే తక్కువ చేస్తున్నాం. ఎక్కువ లాంగ్ ఎక్కువ టైం అయిపోతుంది వీళ్ళ వల్ల, అత్త కోడల వల్ల తిట్టుకోవాలి, ఒకరొకరు తిట్టుకుంటారు కదా, అక్కడ నవ్వుకొని ఉంటారు వీళ్ళు, మంచి ఎంజాయ్ చేస్తారు వీళ్ళైతే ఎమోషనల్ వీడియో. మనకు కొంచెం అదనమాట. ఎమోషనల్ వీడియోస్ కూడా వస్తాయి, కామెడీ కంటెంట్ కూడా. మేము ఫన్నీ కంటెంట్ చూస్ చేసి వీడియోస్ కూడా ఒక నెలంతా చేస్తారు, మళ్ళీ ఆపుతారు, మళ్ళీ చేస్తారని అంటున్నారు. అది కూడా రీజన్ పిల్లలే, వాళ్ళకి హెల్త్ ఇష్యూ వల్ల మేము ఒక నెల పిల్లలు బాగాలేనప్పుడు మనకు ఏం తోచదు అసలు. అందుకోసం చెప్పి అసలు ఏ వీడియోస్ కాదు కదా, కొంచెం ఆపుతాం. ఆపడం అంటే చేయడానికి కుదరదు, పిల్లలు బాగాలేకపోతే ఎలా చేయగలం వీడియోస్ ఏవైనా సరే. అందుకని చెప్పి వీడియోస్ కూడా అలాగా వాళ్ళకి బాగుండేసరికి మళ్ళీ అప్పుడు స్టార్ట్ చేస్తున్నాం.
అలా ఆపడం వల్ల కూడా మా యూట్యూబ్ గ్రాస్ కూడా పడిపోతుంది. కానీ తప్పట్లేదు. ఏంటంటే యూట్యూబ్లో ఖచ్చితంగా అలా daily time to time upload చేస్తే గ్రాస్ అనేది పెరుగుతుంది. కానీ పిల్లలతో అవ్వకపోవడంతో గ్రాస్ పడిపోవడం, మళ్ళీ వీడియోస్ పెట్టడం, మళ్ళీ పెరగడం, మళ్ళీ తగ్గడం అలా జరుగుతుంది.
పెట్టలేకపో
అంతే. ఇది మా introduction video. తను చాలా బాగా సపోర్ట్ చేసింది నన్నైతే. తినే కాదు, మా ఫ్యామిలీ కూడా చాలా సపోర్ట్ చేశారు. అలా సపోర్ట్ చేయకపోతే మేం కాదు,
ఇంత సక్సెస్ అయ్యేవాళ్ళం.
వీళ్ళు సపోర్ట్ లేకపోతే యూట్యూబ్ ఛానలే లేదు. నాకు బాగా సపోర్ట్ చేశారు తిను, మా అమ్మ, మా అక్క, వీళ్ళందరూ, మా ఫ్యామిలీ మొత్తం. Thank you చెప్పను, ఎందుకంటే thank you చెప్తే మరి మామూలుగా ఉండదు. చూసావా నా వల్ల అనేసి మళ్ళీ వీడియో ఆఫ్ అయిపోయిన తర్వాత మామూలుగా ఉండదు. ఓకేనా? Thanks అంతా మీకే, మా సబ్స్క్రైబర్లందరికీ చాలా చాలా thanks.
అందరికీ చాలా చాలా thanks.
ఇంకా మీరు మా కొత్తగా ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఇలా సబ్స్క్రైబ్ చేయండి. ఇది మా introduction video. ప్లీజ్ మమ్మల్ని ఎలానే సపోర్ట్ చేయండి. ఇంకొన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాం. ఓకే, జై హింద్.